కొన్ని సామాన్లు రాసిండు అన్నప్రాసనకి, తీసుకోవడానికి వచ్చినాము. ఆరు అన్నప్రాసనకి అత్తమ్మ, మామయ్య, హర్ష వాళ్ళ అమ్మమ్మ వచ్చిర్రు వరంగల్కి. తాత ఫేవరెట్ షోల్డర్, అట్లనే వండుకుంటాడు మామయ్య ఎత్తుకొని జోగొడుతుంటుంటే. కొన్ని సామాన్లు రాసిండు అన్నప్రాసనకి, తీసుకోవడానికి వచ్చినాము. హన్మకొండ చౌరస్తా. పూలు తీసుకోవడానికి వచ్చినాం. 3 రకాల పూలు తీసుకురమ్మన్నాడు టైగర్. అక్కడ బంతి పూలు తీసుకోవడానికి పోతాం. హన్మకొండ చౌరస్తా ఇది. ఎంత షాపింగ్ చేస్తామో మేము ఇక్కడ. వస్తా తీసుకుపోని వెంట. ఎవరు వచ్చారు నాన్న? ఆరు అన్నప్రాసనకి అత్తమ్మ, మామయ్య, హర్ష వాళ్ళ అమ్మమ్మ వచ్చిర్రు వరంగల్కి. వాళ్ళకు వెంకటేష్ అంటే ఇష్టం. సూర్యవంశం సినిమా పెడితే చూస్తున్నారు అప్పటి నుంచి. తాత ఫేవరెట్ షోల్డర్, అట్లనే వండుకుంటాడు మామయ్య ఎత్తుకొని జోగొడుతుంటుంటే. ఇప్పుడే భద్రకాళి అమ్మవారి టెంపుల్కి వచ్చినాము. చాలా పాపులర్ ఈ అమ్మవారి టెంపుల్. ఫ్యాక్ట్ ఏంటి తెలుసా, మన కోహినూర్ డైమండ్ ఉంది కదా, అది అమ్మవారిదే అని అంటారనమాట, భద్రకాళి అమ్మవారిదే. సో చాలా పాపులర్ టెంపుల్. చూపిస్తాం మీకు టెంపుల్. ఇక్కడే అన్నప్రాసన చెప్పేస్తున్నాం పొట్టోడికి. 10:30 అవుతుంది. 9 గంటలకు చెప్తే 10:30కు వచ్చి అక్కడ ఫ్రీ వాటర్ ఇస్తారు. ఇది యాగశాల అంట. ఇది ఏంటిదో నాకు కూడా తెలియదు. చాలా మంది అయ్యగారులు ఉన్నారు లోపల. ఇక్కడ పెద్ద కొండ ఉంది. అక్కడ శివుడు పార్వతి విగ్రహాలు ఉంటాయి. చిక్కు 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 చిక్కు. అక్కడ నుంచి ఎంట్రన్స్ వస్తున్న దారిలో సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఇదంతా పెద్ద చెరువు యాక్చువల్గా అక్కడ వరకు ఉంటుంది. ఇవి వాటర్ బాగా డర్ట్ అయిపోతే గండి కొట్టి వాటర్ బయటికి పంపిరట. ఇప్పుడు మీరు చూసేదంతా గడ్డి, అది వాటర్ కాదు. మళ్ళీ తర్వాత వర్షాలు పడ్డప్పుడు లేకపోతే ఫ్రెష్ వాటర్ నింపుతారు. పెద్ద చెరువు ఇది. అప్పుడు కాకతీయులు తవ్విన చెరువే కావచ్చు. కాకతీయుల కాలం నాటి టెంపులే. కాకతీయులు అన్నీ ఇట్లా ఒక కొండ రాయినే టెంపుల్స్ లాగా చెక్కిరనమాట. మంచిగా ఉంటాయి కాకతీయులు కట్టిన గుళ్ళన్నీ. ఎప్పటి టెంపుల్ ఇది.
అమ్మవారు అయితే చాలా బాగుంటుంది. పొట్టాడు పండుకొని ఇప్పుడే లేచిండు, ఇప్పుడు పర్ఫామ్ చేయాలి. ఎక్కడికి వచ్చినావు? ఆరుకు సంబంధించిన ప్రతి మైల్ స్టోను, ప్రతి ఫంక్షన్ హర్ష పాపం మిస్ అవుతున్నాడు. హర్ష లేడని చెప్పేసి నేను టవల్ వేసుకొని ప్రతిసారి పూజ చేయాల్సి వస్తుంది. అన్నప్రాసన మేము వరంగల్లో భద్రకాళి టెంపుల్లో చేపిస్తున్నాము. భద్రకాళి టెంపుల్ చాలా ఓల్డ్ టెంపుల్, కాకతీయులు కట్టిన టెంపులే అనమాట. నేను ఇందాక చెప్పినట్టు ఇక్కడ కోహినూర్ డైమండ్ కూడా అమ్మవారిదే అని అంటారనమాట. మంచి హిస్టరీ ఉన్న టెంపుల్, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా పెద్ద టెంపుల్ అనమాట. చాలా రష్ ఉంటుంది, డైలీ చాలా మంది వస్తారు చూడడానికి. సో ఇక్కడే పూజ చేపిస్తున్నాము. అండ్ ఇంకొక విషయం, I wanted to bring this up. ఇక్కడ పూజ చేసిన తర్వాతకి జస్ట్ 10 మినిట్స్ ఏమో పూజ అయింది. అండ్ అయ్యగారు 2000 రూపీస్ తీసుకున్నాడు అనమాట. కొత్తలో కూడా అత్తమ్మ శాంతి పూజ అని పెట్టిస్తే జస్ట్ అది కూడా ఒక 10 మినిట్స్ అయింది. అయ్యగారు 3000 రూపీస్ తీసుకున్నాడు అనమాట. నాకు ఎందుకో ఇది వే టూ మచ్ అనిపించింది. సో మీరేమనుకుంటున్నారు దీని మీద? నాకైతే కొంచెం ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. I wanted to bring this up. ఎవరో ఒకరు మాట్లాడాలి కదా, మనం భక్తితో వెళ్తున్నాం కదా అని చెప్పేసి it's not a good way to make money out of it. చిన్న చిన్న వాటిలో అన్నిట్లలో స్కాములు జరుగుతాయి. కాకపోతే ఇది ఎందుకో మరీ 10 మినిట్స్ చేసి జస్ట్ 2000 ఇదే ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పేసి అట్లా డిమాండ్ చేయడం అనేది కరెక్ట్ కాదనిపించింది. ఇక మన అన్నప్రాసన ముచ్చటకు వస్తే హర్ష లేడు కదా అని చెప్పేసి మేనమామతోని ఫస్ట్ తినిపించారు అనమాట. సో తమ్ముడు చేతికి రింగ్ వేసుకొని ఆ రింగ్ అన్నంలో ముంచి అది కొంచెం అట్లా మెతుకులాగా పెడుతున్నాం అనమాట అందరము. తమ్ముడు తినిపించినాక నేను, తర్వాత ఇంక అందరం తినిపించినాం అనమాట. దాని తర్వాత కొన్ని వాటర్ కూడా తాగిపించినాం, ఒక 2-3 డ్రాప్స్ ఆఫ్ వాటర్. అన్నప్రాసనకి జనరల్గా వెండి గిన్నె, గ్లాస్ అండ్ బౌల్ తీసుకొచ్చి పెడతారంట. మమ్మీ ఇంటి దగ్గరనే బెల్లన్నం వండుకొచ్చింది. అదే బెల్లన్నము మెత్తగా చేసి తీసుకొస్తే దాన్నే మేము జస్ట్ రింగ్కి అట్లా అంటించి అందరం పెడుతున్నాము. ఆరు is such a sweetheart అసలు. వాడిని మేము యూకే నుండి తీసుకురావడం కానీ, ఇక్కడ ఈ ధర్మపురికి వరంగల్కి తిప్పడం కానీ, ఎంత చేసినా మస్తు కోఆపరేట్ చేస్తాడు, మస్తు సైలెంట్గా ఉంటాడు అసలు. మంచిగా ఎంతమంది ఉంటే వాడు అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. యూకేకి వెళ్ళాక ఎట్లనో ఏమో వాడికి ఇంకా అందరు అలవాటు అయిపోయారు అనమాట. చుట్టూ జనాలు ఉండాలి ఎప్పుడు, ఫుల్ హ్యాపీగా ఉంటాడు. నాకు ఫస్ట్ నుండి ఆరు బుక్ పట్టుకోవాలనే ఉండే అనమాట. వాడు మంచిగా బుక్కే పట్టుకున్నాడు, అది కూడా మహాభారతం బుక్ పెట్టినాము, మస్తు హ్యాపీగా అనిపించింది. సో ఇదండి ఆరు అన్నప్రాసన వ్లాగ్. మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.